హలో, నేను మీ శేషరావు. ఈ మధ్యకాలంలో america లో క్రైమ్ పెరిగిపోయింది. దాంట్లో మన వాళ్ళ పాత్ర, మన వాళ్ళు బాధితులుగా ఉన్నటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. వాటిలో ఇప్పుడు ఒకటి వెలుగు చూసింది. తెలుగు అమ్మాయిని హత్య చేసి ఒక అతను పారిపోయాడు. అతను ప్రస్తుతం తమిళనాడులో ఉన్నాడని చెప్తున్నారు. అతను ఇండియనే. అక్కడ చదువుకోవడానికి వెళ్ళారు. వెళ్ళినటువంటి వాళ్ళు ఒక $1000 అవసరమైంది అని చెప్పి అడిగితే ఈ అమ్మాయి ఇవ్వలేదని చెప్పేసి అతను హత్య చేశారు. హత్య చేసి ఇండియాకు వచ్చి ఇండియాలో తమిళనాడులో తలదాచుకున్నారు అనేది తాజాగా వినిపిస్తున్నటువంటి సమాచారం. అయితే america లో ఉండేటువంటి పరిస్థితి ఏంటి యాక్చువల్గా యాజ్ ఆఫ్ now అని అంటే, america లో బిక్కు బిక్కుమంటూ మన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరు కాకపోయినా, ఇంక్లూడింగ్ గ్రీన్ కార్డు హోల్డర్స్. ఎందుకనంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా వర్క్ పర్మిషన్ని 18 నెలలకు కుదించారు. అంతకుముందు 5 సంవత్సరాలు ఉండేటువంటి వర్క్ పర్మిట్ని 18 నెలలకు కుదించారు. ప్రతి 18 నెలలకు ఒకసారి పోయి వర్క్ పర్మిషన్ని ఎక్స్టెండ్ చేసుకోవాల్సి వస్తుంది. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన శాశ్వత నివాసులు కాదు అని చెప్పి ఆల్రెడీ జేడీ వాన్స్ america ఉపాధ్యక్షుడు చెప్పారు. america అధ్యక్షుడు ట్రంప్ కూడా చెప్తూ ఉన్నారు. ఇక H1B వీసాలు ఉన్నటువంటి వాళ్ళ కథ దినదినగండం నూరేళ్ల ఆయుష్ మాదిరిగా ఉంది. ఇవాళ వస్తున్నటువంటి అప్డేట్ ప్రకారం ఇమ్మిగ్రేషన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేనటువంటి వాళ్ళ సంఖ్య america లో 68% ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ 68% మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని కనుక చెక్ చేస్తే వాళ్ళందరూ america ని వీడి మళ్ళీ స్వదేశాలకు రావాల్సి వస్తుంది. ఒక ఇండియన్సే కాదు, ఎవరైతే అక్కడ ఇమ్మిగ్రెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ దాంట్లో ఇండియా వాళ్ళ పాత్ర, ఇండియా వాళ్ళ షేర్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉండేటువంటి ఇమ్మిగ్రెంట్స్లో సగానికి పైగా ఇండియా వాళ్ళే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళలో కూడా మళ్ళీ తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ తెలుగు వాళ్ళు ఈ మధ్యకాలంలో తెలుగు అమ్మాయిలు ప్రత్యేకించి గ్రాసరీస్కి వెళ్ళి అక్కడ థెఫ్టింగ్ పాల్పడి అక్కడ ఉన్నటువంటి కాప్స్కు దొరికినటువంటి వాళ్ళు చరిత్ర మనం విన్నాం ఈ మధ్యకాలంలో. అలాగే నల్గొండకు సంబంధించి, ఖమ్మంకు సంబంధించి, వరంగల్కి సంబంధించి ఈ మధ్యకాలంలో కొంతమంది స్టూడెంట్స్ని కాల్చి చంపేశారు. అక్కడ గన్ కల్చర్ ఎక్కువ america లో. స్టూడెంట్స్ అక్కడ యూనివర్సిటీలో చదువుకునేటువంటి పరిస్థితి లేదు. సోషల్ మీడియా వెట్టింగ్ అనేది నడుస్తుంది. అక్కడ ఉండేటువంటి america హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ, నేషనల్ గార్డ్స్ కానీ వీళ్ళు ఎప్పటికప్పుడు మొత్తం చెక్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ కదలికలను కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో మాదిరిగా ఏదో ఒక జాబ్ చేసుకుని బతికేటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఉంటే చదువుకొని అక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూలు రావటమా, లేదంటే ఇంటికి రావటమా. పైగా ఇప్పుడు H1B visa రూల్స్ను కూడా మార్చేశారు. దాని ప్రకారం మెరిట్ స్టూడెంట్కి మాత్రమే H1B వీసాలు వస్తాయి. మిగిలినటువంటి వాళ్ళు ఇంటికి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ. సో ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పరిణామాలు అక్కడ చోటు చేసుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నేరాల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ నేరాల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు మర్డర్ వరకు వెళ్ళింది. ఇంతకుముందు america పోలీసులు షూట్ చేసినటువంటి పంజాబీ వ్యక్తిని షూట్ చేసినటువంటి న్యూస్ విన్నాం మనం.
అక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టుకొని జైల్లో వేసినటువంటి వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు జైల్లో ఉన్నారు కొంతమంది. అలాగే ఇప్పుడు తెలుగు అమ్మాయిని చంపి $1000 కోసం ఇండియాకు వచ్చినటువంటి అబ్బాయి కథ ఏంటనేది చూద్దాం. సో ఇక్కడ అమెరికాలో హైదరాబాద్ యువతి గోడిశాల నిఖిత, ఆమె పేరు, అమ్మాయి పేరు, సికింద్రాబాద్ అంటున్నారు, హత్య కేసులో కీలక పరిణామం చూస్తుంది. ఈ కేసులో అనుమానితుడిగా ఉన్న ఆమె మాజీ బాయ్ ఫ్రెండ్ అర్జున్ శర్మను ఇంటర్పోల్ పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకున్నారు. ఇంటర్పోల్ పోలీసులు america నుంచి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి ఇంటర్పోల్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇప్పటికే అతడిపై america పోలీసులు అరెస్టు వారెంట్ జారీ చేశారు. 27 ఏళ్ల నిఖిత మేరీల్యాండ్లో అనుమానాస్పద రీతిలో మృతి చెందిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 31 నుంచి కనిపించకుండా పోయిన ఆమె మృతదేహాన్ని జనవరి 3న అర్జున్ శర్మ అపార్ట్మెంట్లో గుర్తించారు. ఆమె శరీరంపై కత్తిపోట్లు ఉన్నట్లు america పోలీసులు తెలిపారు. అర్జున్ శర్మనే ఆమెను హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిఖిత అదృశ్యంపై జనవరి 2న అర్జున్ స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేయడం గమనార్హం. అదే రోజున అతడు భారత్కు తిరిగి వచ్చినట్లు america పోలీసులు గుర్తించారు. అతడిపై అరెస్టు వారెంట్ జారీ చేశారు. అర్జున్ శర్మ ఆచూకీ కోసం యుఎస్ ఫెడరల్ ఏజెన్సీలు భారత అధికారులతో సంప్రదింపులు జరిపాయి. ఈ క్రమంలో నిఘా అధికారుల నుంచి అందిన ఖచ్చితమైన సమాచారంతో ఇంటర్పోల్ పోలీసులు తమిళనాడులో అనుమానితుడిని అరెస్ట్ చేశారు. అతడిని అమెరికాకు అప్పగించేందుకు అధికారిక ప్రక్రియ ప్రారంభించినట్లు తెలుస్తుంది. నిఖిత మృతి వార్త తెలియగానే ఆమె తండ్రి ఆనంద్ కన్నీరు మున్నీరయ్యారు. తన కుమార్తె మృతదేహాన్ని స్వదేశానికి తీసుకొచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం చేయాలని అభ్యర్థించారు. ఇక మీడియాలో వస్తున్నట్లు అనుమానితుడు అర్జున్ శర్మ తన కుమార్తె మాజీ బాయ్ ఫ్రెండ్ కాదని తెలిపారు. అతడు చాలా మంది నుంచి అప్పులు తీసుకున్నట్లు చెప్పారు. బాయ్ ఫ్రెండ్ కాదని తెలిపారు. అతడు చాలా మంది నుంచి అప్పులు తీసుకున్నారని తెలిసారు. సో అప్పులు తీసుకొని ఇతను కాలం గడిపేటువంటి బ్యాచ్. ఈ అమ్మాయిని కూడా అప్పు అడిగాడు, అప్పు ఇవ్వకపోయేటప్పటికి చనిపోయాడు ఇతని అర్జున్ శర్మ. సో ఆ అమ్మాయిని మర్డర్ చేసేసి ఆయన నేరుగా ఇండియాకు వచ్చారు. అమెరికాలో ఉన్నటువంటి పోలీసులు ఇంటర్పోల్ ద్వారా అతన్ని అరెస్ట్ చేయించారు. తమిళనాడు పోలీసులు ఇప్పుడు ప్రజెంట్ అరెస్ట్ చేశారు. అతన్ని తిరిగి america పోలీసులకు అప్పచెప్పబోతున్నారు. అంటే ఒక సంఘటన జరిగిన తర్వాత america పోలీసులు ఎలా చురుగ్గా వ్యవహరిస్తారు, ఎంత వేగంగా వ్యవహరిస్తారు అనేది ఈ సంఘటన బట్టి మనకు అర్థమవుతుంది. సో నిందితుడు అక్కడ హత్య చేసినటువంటి నిందితుడిని ఇమీడియట్గా వాళ్ళు పట్టుకోగలిగారు. 24 అవర్స్ తిరగకముందే, 24 అవర్స్ లేదా 48 అవర్స్. ఈ 48 అవర్స్లో దేశం దాటి వెళ్ళినప్పటికీ కూడా అతన్ని పట్టుకుని america పోలీసులు విచారించబోతూ ఉన్నారు. సో నిఖిత మృతదేహం ఇప్పుడు అమెరికాలో ఉంది. america నుంచి నిఖిత మృతదేహాన్ని ఇండియాకి తీసుకురావాలి. అందుకే ఆమె తండ్రి ఇప్పుడు కన్నీరు మున్నీరు అవుతూ అక్కడున్నటువంటి ఎన్ఆర్ఐల్ని అభ్యర్థిస్తూ ఉన్నారు. తన కుమార్తె యొక్క మృతదేహాన్ని అప్పచెప్పండి, ఇండియాకి పంపించండి అని చెప్పి ఆయన అభ్యర్థిస్తూ ఉన్నారు. సో ఇలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెరిగిపోయినాయి. కారణం ఏంటంటే అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోయింది. మన వాళ్ళు అక్కడ పోయి చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఏదో ఒక రకంగా అక్కడ రెస్టారెంట్లోనో లేదంటే గ్యాస్ స్టేషన్లోనో లేదంటే వృద్ధాశ్రమంలోనో లేదో ఏదో ఒక రకంగా పని చేసుకొని అక్కడే ఉండాలి, ఏదో ఒక రకంగా సెటిల్ కావాలి అనేది చాలా కాలంగా ఉన్నటువంటి అభిప్రాయం యువతలో. ప్రత్యేకించి america డ్రీమ్ అనేది చాలామంది యువతకి ఒక వారసత్వం అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. 2024లో ట్రంప్ అధికారంలోకి రావడానికి ముందు అనేక మంది america వెళ్ళారు, దాదాపుగా కొన్ని లక్షల మంది వెళ్ళారు. కాకపోతే ఇప్పుడు ఇమ్మిగ్రేషన్ ప్రాబ్లమ్స్ రావడంతో ఈ సంవత్సరం దాదాపుగా తగ్గిపోయింది. గతంలో సంవత్సరానికి 3 లక్షల మంది కూడా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. 2 లక్షల చిల్లర నుంచి 3 లక్షల మంది దాకా కూడా వెళ్ళారు. అక్కడికి చదువుకోవడానికి వెళ్ళి అక్కడే స్థిరపడి అక్కడే ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా అనేక మంది ఉన్నారు. సో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ 10 లక్షల మందికి పైగా అక్కడ ఉన్నారని చెప్పి చెప్తూ ఉంది america ప్రభుత్వం. వాళ్ళందరినీ ఇండియాకు పంపించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. పైగా అక్కడ ఉండడానికి కూడా అనువైనటువంటి పరిస్థితులు లేవు. ఈ మధ్యకాలంలో నాకు ఒక ఎన్ఆర్ఐ కలిశారు. ఆయన చెప్తుంది ఏంటంటే భద్రత అనేది లేదు అని చెప్తున్నారు. గతంలో మాదిరిగా బిక్కు బిక్కుమంటూ బతకాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది, గతంలో మాదిరిగా లేదు అని చెప్తున్నారు. వ్యాపారాలు జరగట్లేదు, ఏ వ్యాపారం చేసినా నష్టాలు వచ్చేటువంటి పరిస్థితి అక్కడ. తర్వాత దిగుమతికి సంబంధించినటువంటి సుంకాలు పెంచేశారు. దాంతో ఇండియా నుంచి ఒకవేళ ఏదన్నా ఉత్పత్తులు పంపించినా అక్కడ విక్రయించేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి సిచ్యువేషన్ నడుమ క్రైమ్ రేటు అక్కడ పెరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ క్రైమ్ జరిగిందా అనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది. మొత్తానికి ఇండియన్ అమ్మాయిని ఇండియన్ అబ్బాయి చంపారు, తెలుగు అమ్మాయిని తమిళ అబ్బాయి చంపారు అనేది america పోలీసులు ఒక అభిప్రాయానికి వచ్చారు. ఇప్పుడు అతన్ని america తరలించి అక్కడ విచారించబోతున్నారు america పోలీసులు. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటేనే బాగుంటుంది, జరగకూడదని చెప్పేసి మనం ఆశిద్దాం. Thank you.